అనే చెప్తాం, చెప్పలేదని చెప్పలే. పట్టుడు కట్టెలు ఇరుగుతాయని చెప్పినాం, ఇరుగుతాయి, అవైతే గ్యారంటీ. ఎవడికి ఇరుగుతాయి? మళ్ళీ బాగా వినండి, ఇది మళ్ళీ బాగా చూపించుకోండి. కట్ అండ్ పేస్ట్ వద్దు మనకు, ఫుల్ వీడియో, ఫుల్ వీడియో. పట్టుడు కట్టెలు ఇరుగుతాయంటే చట్టమయ్యా, చట్టం తన పని తను చేస్తుంది అని అర్థం. అర్థమైందా? జగన్మోహన్కి అర్థం కావడం లేదేమో పాపం. పట్టుడు కట్టెలు ఇరుగుతాయంటే చట్టం తన పని చేస్తుంది అని అర్థం. ఆ చట్టాన్ని గౌరవించే బాధ్యత మాకుంది, మేము గౌరవించినాం, గౌరవిస్తాం, గౌరవిస్తూనే ఉంటాం. మా నాయకుడు కూడా అదే పని చేస్తాడు, ఆయన ఇన్స్ట్రక్షన్స్ కూడా మాకు అవే. మేము కూడా అటువంటి వాళ్ళమే. ఎప్పుడు కూడా మీ లెక్క తప్పుడుదారులు ఎన్నుకొని మేము అధికారంలోకి వచ్చేవాళ్ళం కాదు. నీ పాపాలు చాలా ఉండయి, కడుగుతారు. ఇంకా నీకు అంటే ఇంకొద్ది రోజులు పాపం బయట ఉంటాడు తిరగని, అవునా? ఎన్నాళ్ళు ఉంటాడు పాపం ఉంటే? తొందరలోనే చరిత్రలో చాలా తోడవుతున్నాయి ఇంకా, అవునా? ఇంకా తొందరగా పోతాడు. ఇంకా పరదాలలో లేవు ఇప్పుడు. పరదాలు పెట్టుకుని ఎవడు కట్టాలి ఇప్పుడు పరదాలు? అప్పుడు అంటే ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, అవునా?
శ్రీశైలం నరసింహ దగ్గర దూరం పెట్టారని
పరదాలు కట్టాడు. ఇప్పుడు ఎందుకు కట్టడం లే పరదాలు?
కొంచెం చెప్పారు.
ఏం బా ఇప్పుడు ఎందుకు కట్టడం లే?
జనాలు దూరం పెట్టారు, దగ్గర రాలేదండి.
ఇప్పుడు జగన్మోహన్ వచ్చి పరదాలు కట్టాలి కదా, లేకపోతే ఆయన్ని కూడా చంపుతాడు, మళ్ళీ అవి కూడా మా మీద వేస్తాడు, అవునా? మళ్ళీ అది తెలుగుదేశం పార్టీ ఎందుకు పరదాలు కట్టి వాళ్ళ నాయకులు అడగాలి ఇప్పుడు మేము. జగన్మోహన్ రెడ్డి వస్తే మీరు ఎందుకు పరదాలు కట్టలే అంటే ఆ రోజు నువ్వు ప్రభుత్వంలో ప్రజల సొమ్ము అడ్డంగా ఖర్చు పెట్టి ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిని పక్కన దొబ్బేసి నువ్వు ప్యాలెస్లు కట్టి నీ ప్యాలెస్ చుట్టూ ఓ అసలు ఆయన ఇల్లు చూసిరాపోరు నాయన ఒకసారి జగన్మోహన్ ఇల్లు,
డబ్బులు ఇస్తాం మేమే, లక్షలు ఇస్తాం.
లేదంటే మేమే వెహికల్స్ పెడతాము పోయి, అది కూడా వీడియోలు బాగా చూపించాలి కదా మీడియాలో, నాయన అడుగుతున్నాడు కదా.
పెడదాము.
ప్యాలెస్లు కట్టావు, ప్యాలెస్ చుట్టూ పెద్ద గోడలు కట్టావు, ఎవడు రాకూడదు లోపలికి, బయటకు వచ్చే పరదాలు ఇప్పుడు ఎందుకు లేనైనా?
చూపించాలి మీడియా.
సెక్యూరిటీ పీకేసి పీకేశారు. ఏం మాకు ఇచ్చినావా సెక్యూరిటీ? ఏనైనా 50 సంవత్సరాల నుంచి మేము రాజకీయంలో ఉన్నాము, అవునా? మా తండ్రి 3 సార్లు గెలిచినాడు, మంత్రిగా చేసినాడు, మా అన్న చేసినాడు. ఫ్యాక్షన్లు గతంలో ఉండినాయి, ఇప్పుడు లేవు. నక్సలిజం చూసినాము, మా కుటుంబం నష్టపోయింది, అవునా? వర్గాలు నష్టపోయినాయి, ప్రజలు నష్టపోయినారు. మళ్ళీ మాకెందుకు సెక్యూరిటీలో ఎమ్మెల్యే ఓడిపోయినప్పుడు ఎందుకు లేదే? ఎందుకు లే మాకు సెక్యూరిటీ? నువ్వు ఇప్పుడేమో ఆయనకు 1000 మంది సెక్యూరిటీ కావాలంట, పాపం కోర్టుకు వేస్తాడు.
సంతోషం.
ప్రధానమంత్రి కూడా లేదు స్వామి ఆయనకున్న సెక్యూరిటీ. పోయినసారి భారతదేశ ప్రధానికి అత్యంత హిట్ లిస్టులో ఉన్న ఆయనకే లేదంత సెక్యూరిటీ. ఈయన 1000 మంది, అది నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ ఉంటే ఈయనది స్టేట్ సెక్యూరిటీ గ్రూప్ అని తయారు చేశాడు ఒకటి చూడు.
ఒక ఊరైతుంది, ఒక ఊరైతుంది.
ఎవడబ్బా సొమ్మని, ఎవడబ్బా సొమ్మని పెట్టావు ఇదంతా ఖర్చు?
వాళ్ళ ఫ్యామిలీ పెట్టాలి కదా.
ఏం మీ నాయన ఏమో సంపాదించలేదు ఏమన్నా ఖర్చు పెట్టావు? ఏమన్నా ప్రభుత్వం సొమ్ము పెట్టావు, ఇప్పుడు వచ్చి డ్రామాలు ఆడతావా?
తప్పుడు శాస్త్రాలు, తప్పుడు మాటలు, తప్పుడు కథలు మాట్లాడితే చంద్రబాబు దుర్మార్గుడు, మాట్లాడితే లోకేష్ దుర్మార్గుడు, మాట్లాడితే బుడ్డ రాజశేఖర్ దుర్మార్గుడు, ఫరూక్ దుర్మార్గుడే. పాప ఆయన ఏ రోజు ఏమి చేసిండాడు? అవునా? అన్ని తప్పుడు కూతలలో కూర్చావా వచ్చి? ఎవడు భయపడాడా? నీ తప్పుడు కూతలకు ఎవడు భయపడడు?
నువ్వు కూడా
మీరు ఏమైనా పొరపాటున మళ్ళీ ఏమైనా 5 ఏళ్ళకి మీరు వస్తారేమో అనుకుంటున్నారు. నేను ఏం రారు. ఏదైనా ఉండేదే మరసంగా మర్యాద పండుకొని మరసంగా మర్త వేసుకుని పండుకుంటే బాగుంటుంది. లేకపోతే ఉండేటి కూడా పీకుతాం. ఇంకా మీ చరిత్రలో పీకేది ఉంది. కొంచెం వదిలేద్దాంలే మా సార్ ఎందుకులే పాపం, ఏ వదిలేయండి వదిలేయండి అంటే ఉంటే చంద్రబాబు నాయుడు గారు వదిలేద్దాంలే అనుకుంటున్నాను. ఈయన ఆయనకు బుద్ధి రావడంలే. అవునా? వీళ్ళ చరిత్రలు దండి ఉండయి, అన్ని పీకుతాము. చట్టపరంగా వీళ్ళ మీద ఏదైతే చర్యలు తీసుకుంటామో అట్లే తీసుకుంటాము. ఏదైతే ఇటువంటి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు కూడా పార్టీకి సంబంధం లేకుండా అనేకం జరుగుతుంటాయి, అవి కూడా చట్టపరంగానే చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వము. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇటువంటి మేము ప్రోత్సహించే ప్రసక్తే లేదు, ప్రోత్సహించాల్సిన అవసరము లేదు. ప్రజల కోసం కష్టపడతాం, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలకు పని చేస్తాం. ఈ రోజు నువ్వు చేసిన పాపాలు ఎక్కడ చూసినా ఏదైనా అభివృద్ధి చేద్దామా, ఏదైనా ఇంత సంక్షేమం చేద్దామంటే ఒక్క రూపాయి లేకుండా నాకి పడేసిన దుర్మార్గుడా.
కాశీ పంపాను,
అవునా?
కాశీ పంపాను ఒకసారి.
కాశీ ఫరూక్ అన్న గారు కాశీకి పంపేమని అడుగుతున్నాడు.
గంగలు మునిగేసి
ఆయన కాశీలో ముంచినా మారాడన్న గంగ చెడిపోతుంది. అవునా? ఏవైతే ఉంటాయో అదే పని. ఒక సాక్షిని ఒకటి పెట్టుకున్నాడు, మర్చిపోతే బా. ఈ మధ్య కలర్ మార్చారు దానికి, ఎల్లో పోయి బ్లూ వచ్చిందబ్బా. ఈ మధ్య ఎల్లో పోయిందన్నా బ్లూ వచ్చింది ఇప్పుడు.
నువ్వు
అవునా?
ఏంటమ్మా?
మొన్నటి దాకా ఎల్లో ఉండే, ఎల్లో వద్దనుకున్నాడేమో.
రెడ్ ఉండేది.
అవునా?
బ్లూ వచ్చింది.
ఆ సాక్షి ఛానల్ ఒకటి పెట్టుకొని పేపర్ ఒకటి పెట్టుకొని నీ బుద్ధి ఒకటి ప్రచారాలు చేస్తావా? ఏం మాట్లాడతాడబ్బా? విజయోత్సవ సభలో బుడ్డా రాజశేఖర రెడ్డి పట్టుడు కట్టలు కొట్టండి, సంపండి, నరకండి, అవునా అని చెప్పినాడు. అవన్నీ వీడియోలు తెప్పించుకోండి, చూడండి, పోలీసులు యాక్షన్ తీసుకోండి, మీడియాలో బాగా ప్రచారం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ దరిద్రుడు పక్కన ఉంటాడు చూడు, మీ పోయినసారి ఎమ్మెల్యే, అవునా, ఎక్స్ఎమ్మెల్యే. కట్ అండ్ పేస్టులు కాదు, ఒరిజినల్ వీడియోనే ఇస్తా నేను. అవునా? ఏం కట్ అండ్ పేస్ట్ లేకుండా నేను మొదలుపెట్టిన దగ్గర నుంచి నా స్పీచ్ ఎండ్ అయ్యేంత వరకు కట్టింగ్ లేకుండా పేస్టింగ్ లేకుండా వీడియో పంపిస్తా, నీకు పంపిస్తా, మీడియాకు పంపిస్తా. దాంట్లో నేను ఏం మాట్లాడినాను, ఎందుకు మాట్లాడినానని చూడు. మీ ఎవరైతే మీ చెంచా ఉన్నాడో చక్రపాణి రెడ్డి, వర్ధన్ బ్యాంకు, అవునా, ఆత్మకూరులో ఒక వర్ధన్ బ్యాంకు స్థాపించి ఎస్సీలను ముఖ్యంగా 85% మంది ఎస్సీలు మోసం చేసి నా నియోజకవర్గం అంటే శ్రీశైలం నియోజకవర్గంలో 30 కోట్ల రూపాయలు కొట్టేసినాడు 3 నెలల్లో.
పడదామా?
నీతో సహా వాడు వచ్చి ఎవడైతే దీంట్లో కల్ప్రిట్స్ ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక అంబులెన్స్ డొనేట్ చేసినాడు. ఇంతకుముందు ఇవన్నీ మీడియాకు చూపించిన నేను, అవునా? మళ్ళీ కూడా ఇస్తాం. ఈ దుర్మార్గులకు ఇవన్నీ చూపించండి. పాపాలు మీరు చాలా పాపాలు చేశారు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, అందరూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కాదు, కొంతమంది అవునా పాపాలు చేసినారు, ప్రజలకు అన్యాయం చేశారు, ముఖ్యంగా దళితులకు అన్యాయం చేసినారు, అణగారిన వర్గాలకు అన్యాయం చేసినారు. వాళ్ళను కోసం ఒక ఇండస్ట్రీ పెడతాను. మా దగ్గర చెంచులు ఎక్కువ ఉన్నారబ్బా, అవునా? వాళ్ళ వృత్తి ఏంటి? ఫారెస్ట్లో ఉన్న ప్రోడక్ట్స్ను తెచ్చుకొని అమ్ముకొని బ్రతికే అలవాటు వాళ్ళ వృత్తి అది. సో వాళ్ళకి ఇప్పుడు ఆ వృత్తి లేకుండా పోయింది. ఎందుకు? ఈ టైగర్ జోన్ వల్ల వాళ్ళకు ఒక ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టి, ఇదే చెప్తున్నా కదా, అందుకే ఫుల్ వీడియో ఇస్తా నేను, చూడు. ఇండస్ట్రీ పెడతాము, ఇవి ఎవరికి ఇవ్వాలన్నా లాఠీలు వాళ్ళకి ఇస్తాము, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, అవునా అని చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినామని చెప్తాం, మీ లెక్క దొంగ కూతలలో మాట్లాడడం. మేము ఉండేది ఉన్నట్టే మాట్లాడతాం. అధికారం ఉంటే ఒకటి, అధికారం లేకుంటే ఒకటి, అవునా? చేతగాని నా కొడుకు లెక్క ఏం మాట్లాడడం మేము. తప్పుడు కూతలల్లో కూసుకుంటా అంటే ప్రజలు ఈరోజు ఇంత తిరస్కరించిన సిగ్గు లేదా నీకు? పోయినసారి మేము 151 సీట్లు నీ సింపతి మీద తెచ్చుకున్నావు, గుర్తుపెట్టుకో. అయ్యో పాపం అయ్యో పాపం తెచ్చుకున్నావు. ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మెజారిటీ ఆయన పనితనం చూసి ప్రజలు పొరపాటు చేసినాము, పని చేసే నాయకుడికి కాకుండా తప్పుడు మాటలు మాట్లాడే నాయకులకు మేము అవకాశం ఇచ్చినామని ప్రజలు తెలుసుకొని మాకు అవకాశం ఇచ్చినారు.
ఒక్కసారి ఒక్కసారి.
నీలక కాళ్ళు పట్టుకుంటున్నా, బుగ్గలు గిల్లుతున్నా, నెత్తిన ముద్దులు పెట్టిన ఓట్లేలే మాకు. వాస్తవాలు తెలుసుకొని ఎవరైతే బాగుంటుంది, ఏ పార్టీ అయితే బాగుంటుందని చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అవకాశం ఇచ్చినారు. నీ లెక్క ఒగలు పోతే మాకేం అవకాశం ఇలే. పోయినసారి మేము ఓడిపోయినా కూడా భయపడకుండా మీరు ఎన్ని అక్రమాలు చేసినా, అన్యాయాలు చేసినా, ఎంతమందిని చంపినా మా కార్యకర్తలను కాపాడుకుంటూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాస్తవాలు చెప్పి గతంలో మేము ఏం అభివృద్ధి చేసినాం, ఏం సంక్షేమం చేసినాము, ఈ 5 ఏళ్లలో వాళ్ళు ఏం చేసినారు చూపించడని చెప్పి మేము ఓటు తీసుకున్నాం. ఇప్పుడు మీలాగా ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి మేము ఓట్లు తీసుకోలే. పని చేసినాం. ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా పని చేసినాం. ఒక్కొక్క నియోజకవర్గంలో వందల కోట్లు పనిచేసినాం. సంక్షేమం కూడా వందల కోట్లు ఖర్చు పెట్టినాం. మీ దరిద్రపు నాయనలు ఒక్క రూపాయి చూపించండి నాకు ఎక్కడన్నా ఏం ఖర్చు పెట్టినా. ఈరోజు వచ్చి డ్రామాలు ఆడతారా? బుడ్డా రాజశేఖర్ని అరెస్ట్ చేయాలి, కేసు పెట్టుకోపో, పెట్టుకోపో కేసు, ఏం భయపడతా అనుకుంటున్నావా? రేపు మా ముఖ్యమంత్రిని అడుగుతా, సార్ నా పేరు కూడా చేర్చు, ఎంక్వైరీ చేయని. నీ లెక్క గొజ్జల మాదిరి భయపడుతాం కాదు.
మేము భయపడతాం అనుకుంటున్నారా? అంటే శిక్షకు రెడీ మేము, నీళ్ళకి పారిపోం. అధికారంలో ఉంటే ఒకటి, అధికారం లేకుంటే ఒకటి. ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని పెద్ద బుక్ వేస్తేవి దరిద్రుడా, సిబిఐ ఎంక్వైరీ వేస్తేవి మీ సినాయిని చంపి, మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు చేయలే?